Welcome to Janabheri news. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం జౌనిపల్లి పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం మరియు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నందు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో మహిళలు మంగళహారతులతో, డప్పు వాయిద్యాలతో, బాణసంచా వేడుకలతో, గజమాలలతో స్వాగతం పలికాయి. అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జౌనిపల్లి పంచాయతీలో భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని మాజీ మంత్రి సాదరంగా పార్టీ కండువాలను వేసి స్వాగతించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతను ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిందని, రాబోయే మూడు నెలలు ఆ పార్టీ పనైపోతుందని, చంద్రబాబు భవిష్యత్తుకు గ్యారంటీ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ కోటనకనపల్లి గ్రామం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఈ రోజు కూడా ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో మీరు చూపించినటువంటి ఈ అభిమానం, ముఖ్యంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున స్వాగతం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క జౌనిపల్లి గ్రామ పంచాయతీ, అదేవిధంగా కోటనకనపల్లి గ్రామ సోదరి సోదరి మనులందరికీ, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ గ్రామానికి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ఇక్కడంతా కూడా బయట ఎక్కువగా కూడా సంబంధాలు ఉండేటువంటి గ్రామం. ముఖ్యంగా వీకోట మార్కెట్లో ప్రతిరోజు రైతులతో సంబంధాలు ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రతి గ్రామస్తునికి కూడా ముఖ్యంగా రైతులతో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. ఈరోజు రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు, వ్యాపారస్తులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా సామాన్య ప్రజానీకం ఏమి ఇబ్బందులు పడుతున్నారు అనేది ఈ ప్రభుత్వం ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకంటే బాగా, అందరికంటే బాగా ముఖ్యంగా అర్థమయ్యేది మీకే అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యమైనటువంటి ప్రజానీకం బ్రతకలేనటువంటి పరిస్థితికి ఈ నాలుగున్నర సంవత్సరంలో తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ గ్రామానికి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కొన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ యొక్క సిమెంట్ రోడ్లు కావచ్చు, త్రాగునీటికి సంబంధించినటువంటి బోర్లు మీరు అడిగినా కానీ, ముఖ్యంగా ఈ గ్రామంలో అంగన్వాడీకి సంబంధించినటువంటి స్కూల్ బిల్డింగ్ మీరు ఎప్పటి నుంచినో వచ్చినప్పుడు కోరినారు. నేను ఆల్రెడీ శాంక్షన్ చేసి కూడా ఇచ్చిన, ఇక్కడ దానికి సంబంధించినటువంటి జాగా లేనటువంటి సందర్భాన్ని ఒకసారి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కూడా శాంక్షన్ అట్లే ఉంది. రేపు మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు ఎక్కడో చోట జాగా చూస్తే దాన్ని కంప్లీట్ చేద్దాం, ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించింది. అదేవిధంగా హై స్కూల్కి సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నాం. అన్నిటికంటే ప్రధాన సమస్య ఈ గ్రామానికి టవర్కి సంబంధించినటువంటి సమస్య. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు కావచ్చు, ఇక్కడి నుంచి బయట పోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకునే వాళ్ళందరూ కూడా ఈ ఫోన్ కనెక్టివిటీ లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు నక్కనపల్లిలో ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో నేను మా ఊర్లో కెలవాతలో కూడా అదే రకమైన ఇబ్బందులు కూడా ఈ రోజు కూడా పడుతూ ఉన్నాం. ఎందుకంటే ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఉండే ఇంట్లో కూడా గతంలో చాలా ఇబ్బందులు పడినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. రేపు మళ్ళా మూడు నెలల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక ప్రైవేట్కి సంబంధించినటువంటి ఒక టవర్ను ఇక్కడికి తీసుకొచ్చి ఈ గ్రామంలో ఆ సమస్య ఏదో రకంగా పరిష్కారం చేసేదానికి తప్పనిసరిగా నా శాయశక్తులు నేను చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే కాకుండా కొన్ని అదేవిధంగా చెరువు, చిన్న చెరువుకు సంబంధించి కావచ్చు, ఒక రెండు మూడు కానగల కానగల్లు దానికి సంబంధించినటువంటి ఉన్నాయి. అక్కడ దూరం ఎక్కువ ఉంది, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పాపులేషన్ బట్టి దానికి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా దానికి అక్కడ మనం సౌకర్యాలు కల్పించాలనే దానిపైన కూడా తప్పనిసరిగా కూడా మనం ప్రయత్నం చేసి చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కాదు, ఈరోజు నేను కూడా మీలాంటి రైతే, ఈ గ్రామంలో మొత్తం రైతులే ఉన్నారు. మీకు ఏదైనా ఎప్పుడైనా ఈ గ్రామం పైన ప్రత్యేకమైనటువంటి అభిమానం తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా గతంలో ఇక్కడ మీకు ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఆయన కొడుకుగా అమర్నాథ్ రెడ్డిగా నాకు కావచ్చు, ఈ గ్రామం మొత్తం కూడా నాకు సొంత మనుషులు, సొంత బంధువుల్లాగానే మీ సొంత మనిషిగానే నన్ను ట్రీట్ చేయండి. మీకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా మీ ఇంట్లోనే శాసనసభ్యుడు, మీ ఇంట్లోనే మంత్రి ఎవరున్నా కూడా మీ ఇంట్లో ఉండాలనే మీరు దృష్టిలో పెట్టుకోండి. ఏ కార్యక్రమం అయినా నా శక్తానుసారం నేను చేయగలిగింది, నాకు అధికారం మీరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత నా శక్తానుసారం నేను చేయగలిగిందైతే మనస్ఫూర్తిగా భగవంతుని ఎదురుగా చెప్తా ఉన్నా, నా శక్తానుసారం మనస్ఫూర్తిగా నేను ఈ గ్రామానికి చేసిస్తాను అని మీకు మాట చెప్తా ఉన్నా. ఎప్పుడు అర్ధరాత్రి ఈ గ్రామంలో మీకు అవసరం వచ్చినా మీ ఇంట్లో మనిషి నాకు ఉన్నాడు అనేటువంటి ధైర్యాన్ని, భరోసాని మీరు తీసుకోండి. నేను అదే రకంగా, ఎందుకంటే నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు చెప్పి వెళ్ళిపోయే మనిషిని కాదు. నేను చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా, గెలిచినా ఓడినా మా నాయన కావచ్చు, నేను కావచ్చు, రాజకీయాల్లో కొనసాగుతూనే ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు, చాలా మంది వచ్చినారు పోయినారు, ఎంతో మంది ఒకసారి వస్తారు, మళ్ళా గెలిస్తే ఉంటారు, ఓడిపోతే కూడా మళ్ళీ బెంగళూరుకో ఇంకాడికో వాళ్ళ వ్యాపారాలకు వెళ్ళి రెండోసారి వచ్చేవాళ్ళు లేరు. ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదు. అయితే నేను మాత్రం మా కుటుంబంలో ఖచ్చితంగా మేము ఉండేంత వరకు మీతోనే ఉంటాం. మేము ఈరోజు ఓడినా గెలిచినా మేము మీతోనే ఉంటాం. దాన్ని దయచేసి మీరు అర్థం చేసుకొని మీ సాటి రైతుగా, మీ మనిషిగా, మీ ఇంట్లో మనిషిగా రేపు నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అధికారం లేక రావడం తథ్యం. ఎందుకంటే ఎవరు వచ్చినా ఆపినా అది ఆగే పరిస్థితి లేదు. దానికి ఉదాహరణే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఇన్ని రోజుల నుంచి చేశాడో, అతడు నిన్ను అతను వదిలిపెట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ఇంటికి పోయినా అంటే అతని మనస్తత్వం ఏంది, ఆ పరిస్థితి ఏందనేది ఎందుకంటే వేరే చెప్పాల్సిన పనిలే. అది ఒక్కటి చాలు. రేపు ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి ఈ రాష్ట్రంలో మరి డిపాజిట్లు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేని పరిస్థితి రేపు జరగబోతా ఉందనేది ఈ రోజు నేను మీకు చెప్తా ఉన్నా. అది జరిగి తీరుతుంది. ఖచ్చితంగా మనం అందరం కూడా అన్ని కార్యక్రమాలు మిగిలిపోయినవి ఏమన్నా ఉంటే నేను చేసి మీకు ఇస్తానని చెప్పి రేపు ప్రభుత్వం ఆ పరిస్థితిని బట్టి ఖచ్చితంగా ఎంత వీలైతే అంత మీకు చేసి ఇచ్చేదానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరు నాకు సొంతానికి ఈ పని కావాలని ఈ గ్రామంలో ఎప్పుడు ఎవరు అడిగిన వాళ్ళు కాదు, అడగరు కూడా. ఎందుకంటే మీరందరూ కూడా స్థిమితంగా వ్యాపారం చేసుకోను, ఈరోజు సేద్యం చేసుకుంటే కూడా అందరికంటే ఎక్కువ ఈరోజు మీరు చేసేటువంటి సేద్యం, మేము చేసే సేద్యం మేము కూడా ఈరోజు సరిగ్గా చేయలేము. ఈడ మీరు చేసేది అన్నీ కూడా బెంగళూరుకో ఆడుకో కూరగాయలు చేసి మంచి పది రూపాయలు స్థిమితంగా ఉండేటువంటి కుటుంబాలు ఉన్నాయి. సొంతానికి ఏది అడగరు, ఏది అడిగినా గ్రామానికి పది మందికి అవసరం ఏదైనా సొంతానికి మీకు ఎవరున్నా మీ కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న ఉంటే కూడా అవి కూడా చేసేదానికి నా వరకు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా రేపు ఎన్నికల్లో ఇంతకు మునుపు తెలుగుదేశం పార్టీ కంటే కోటనక్కనపల్లి గ్రామం బూత్ లెక్కేస్తే ఈడ నూటికి తొంభై పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి పడతాయి, పది పర్సెంటే వేరే వాళ్ళకి పడతాయి. ఆ రకమైనటువంటి పరిస్థితి రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో మళ్ళా సైకిల్కు అదే రకమైనటువంటి వైభవాన్ని మీరు తీసుకొచ్చి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి మళ్ళా ఒకసారి పైనుంచి సంతోషం కలిగే విధంగా ఈ గ్రామంలో మీరు చెయ్యాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
నాకే అర్థం ఏం బాబు తీసేయండి. శేషగిరి అయ్యో వీళ్ళు పాస్ మీరు రాండి, మీరు రాండి, సైడ్ వచ్చేయండి, నాయకులు సైడ్ వచ్చేయండి.